నా తండ్రి నాకు చెప్పాడు నా చిన్నతనంలో ఉన్నప్పుడు, నేను చిన్నప్పుడు ఎన్నో కలలు కనేవాడిని, బాగా చదువుకోవాలా, మంచి జాబ్ సంపాదించుకోవాలా, మంచి లైఫ్ సెటిల్ అవ్వాలా అనుకొని చిన్నతనంలో నుంచే ఈ పాటలు అంటే చాలా ఇష్టం. విఎఫ్ఎక్స్ నేర్చుకున్నాను, ఎడిటింగ్ నేర్చుకున్నాను, సౌండ్ ఇంజనీర్ నేర్చుకొని పాస్టర్ గారి దగ్గరకు వచ్చాను. నేను ఇట్లా హైదరాబాదు వెళ్దాం అనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళి అక్కడ కోర్స్ నేర్చుకుంటాను, ఓ మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది నాకు, నెలకి వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి ఫస్ట్ శాలరీయే 50K అంటే 50,000 వస్తాయి, మంచిగా లైఫ్ సెటిల్ అయిపోయింది నాకు, మీరు పర్మిషన్ ఇస్తే వెళ్తాను అని చెప్పి అడిగాను దైవజనుడిని. దానికి దైవజనులు చెప్పారు నాకు, నీకు అది ఇష్టమా అంటే, ఇష్టం అంటే మరి ప్రతి వ్యక్తికి జాబ్ కావాలి కదా, అక్కడి నుంచి నాకు సీట్ వచ్చింది, నేను వెళ్ళి అక్కడ చదువుకుంటే నాకు మంచిగా ఉద్యోగం వచ్చింది, ఇంకా ఉద్యోగం వచ్చేసినట్లే, జస్ట్ నేను వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలా అని చెప్పి అన్నాను. దానికి దైవజనులు చెప్పారు, నువ్వు 50,000 సంపాదించినా, 1,00,000 రూపాయలు సంపాదించినా, 2 లక్షలు సంపాదించినా, ఆఖరికి కోటి రూపాయలు సంపాదించినా నాకు హ్యాపీ ఉండదు, నాకు సంతోషం ఉండదు. నీవు నా దేవుణ్ణి పట్టుకొని నా దేవుణ్ణి మోస్తా ఒక 10 మంది ఆత్మలను రక్షించినా చాలు, దాన్ని బట్టి ఎక్కువ ఆనందపడతా అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఏంది 50,000 రూపాయల శాలరీని పక్కన పెట్టుకొని ఊర్లో ఎమ్మడబడి తిరగాల, ఊర్లోకి పోయి తిరగాల, మనకంత అసలు ఆహింస మనకు వద్దులే, ఏదైనా దేవుని పనికి సపోర్ట్ చేద్దాం, మనీ పరంగా సపోర్ట్ చేద్దాం అనుకొని వెళ్ళా హైదరాబాదు చేద్దామని. ఆడికి వెళ్ళాను కానీ ఆడికి వెళ్ళి ఇల్లు తీసుకొని ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నాను కానీ మనసు ఊరుకోవట్లా. ఒకటే మాట, నేను ఎంత కష్టపడి చేసినా నా తండ్రికి ఇది ఆనందం ఉండదుగా, నేను ఎంత కష్టపడి చదివినా ఈ ఉద్యోగం వచ్చినా కూడా నా తండ్రికి ఇది ఆనందం కాదుగా, మరి దీన్ని చదవటం వల్ల నాకేంటి ఉపయోగం, నాకేంటి యూజు అనుకొని లోపల ఒక భయం, ఇష్టం లేని పని చేస్తున్నాను, దీంట్లో నా తండ్రికి ఆనందం లేదు కదా, అసలు ముందు నా దేవునికి ఇది ఇష్టం లేదు కదా. నేను అడిగా దేవుణ్ణి, అయ్యా ఒకవేళ నేను నీ సేవ చేయటం నీ చిత్తమే అయితే, నీ సేవలోకి రావటం నీ చిత్తమే అయితే, ఇదిగో నన్ను నువ్వే నడిపించుకో దేవా, నన్ను నువ్వే నీ చిత్తానుకూలంగా నడిపించు నాయనా అని చెప్పి ప్రార్థన చేసుకున్నా. దేవుని సన్నిధిలోకి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నప్పుడు దైవజనులకి ఆయన పుట్టినరోజు అప్పుడు ఏదో ఒక బహుమతి ఇవ్వటం నాకు అలవాటు. ఏదో ఒక బహుమతి అంటే నాకున్న బడ్జెట్లో ఆయనకి ఏదో ఒకటి ఇవ్వటం నాకు అలవాటు.
ఆయన అప్పుడు దాకా ఒక మైక్ ఉంటుంది, ఆ మైక్ వైర్ ఉంటుంది, అది తీసుకొని ఇబ్బంది పడతా ఉంటాడు. ఆ వైర్ అట్లాగటం ఇట్లాగటం అట్లాగటం ఇబ్బంది పడతా ఉండి ఎక్కువ మాట్లాడలేక ఇబ్బంది పడతా ఉంటాడు. నేను మీ మాదిరిగానే అట్లా కూర్చొని చూస్తా, ఈ వైరు పద్దాక లాగటం ఇబ్బంది అయిపోతుంది కదా, అందులోనూ ఇది సరిగ్గా ఫ్రీక్వెన్సీ రావట్లా, సరిగ్గా వాయిస్ రావట్లేదు. ఇట్లా కాదు, పాస్టర్ గారికి మంచి మైక్ ఇవ్వాలా, ఆయనకి మంచి మైక్ ఇవ్వాలా, ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, ఆ మైక్తో ఫ్రీగా మాట్లాడుకోవాలా అనుకొని హైదరాబాద్ నుంచి మైక్ తీసుకొని గిఫ్ట్గా ఇద్దామని వచ్చాను. ఎట్లా వచ్చాను? గిఫ్ట్గా ఇద్దామని. మళ్ళీ అలా హైదరాబాద్ పోవాలా అనుకొని వచ్చాను. అట్లా వచ్చాను. ఇంతవరకు మళ్ళీ ఆ జాబ్ కోసం పోయే పని లేకుండా చేశాడు దేవుడు. ఆ జాబ్ పక్కన పెట్టేసి ఆయన పని చేసే భాగ్యం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు వదిలిపెడతాడు ఆయన? మనం ఆయనకు సరెండర్ అయితే, ఆయనకు లోబడి ఆయనకు అధికారాన్ని ఇస్తే, ఇంకా మనం అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఉన్నతమైన కృపలో నిలిపే దేవుడు నువ్వు నేను నమ్ముతున్న యేసయ్య. హల్లెలూయా. ఇంకా మాట్లాడాడు, అయిపోయింది నాయన, ఉద్యోగం కాదు, నువ్వు నా ఉద్యోగం చెయ్యాలి అన్నాడు. ఎగతాళి చేశాను నేను దేవుణ్ణి. ఊర్లో ఎమ్మడబడి తిరగటం నాకు రాదు, ప్రశాంతంగా ఏసీ రూమ్లో ఏసీ వేసుకొని కూర్చుంటాను నేను అనుకున్నాగా ఓ ప్రాంతం పంపించాడు. ఓ ప్రాంతం ఆడికి వెళ్ళాను నేను. ఎవరు తెలీదు ఊర్లో, ఈ చుట్టుపక్కల ఏదో గుంటూరు లేకపోతే విజయవాడ లేకపోతే ఏదన్నా ఒంగోలు అన్న అయితే మనోళ్ళు విశ్వాసులు ఉంటారు ఎవరో ఒకళ్ళు, చూసి గుర్తుపట్టి కనీసం నీళ్ళన్నా ఇస్తారు. అసలు ఎవరు తెలియని ప్రాంతానికి బొమ్మన్నాడు, మచిలీపట్నం బొమ్మన్నాడు. ఆడికి వెళ్ళాను. సరే ఆ బైబిల్ తీసుకొని ఆ ప్రాంతం ఆ ప్రాంతం తిరుగుతూ ఉంటే ఒక ఆమె వచ్చి, అయ్యా నువ్వు దైవ సేవకుడువా అంది. అవునమ్మా దైవ సేవకుడినే అన్నా. మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయ్యా అంది. అమ్మయ్యా దేవానికి స్తోత్రం అయ్యా, ఒక్క ఆమన్న వచ్చి ప్రార్థన చేయమని చెప్పింది సాలయ్యా అనుకొని నేను ఆనందపడతా ఉన్నా. అయితే ఆమె ఏమంది, ఈ వారం వద్దయ్యా వచ్చే వారం చేయండి. ఏంది ఈ వారం వద్దు వచ్చే వారం చెయ్య? అదేందమ్మా అన్న. కాదయ్యా ఈ వారం వద్దులే వచ్చే వారం చేయండి. సరే చేస్తానమ్మా అని చెప్పి, పాపం ఒక్క వ్యక్తి కదా, ఒక్క వ్యక్తి దొరికినా చాలు కదా మన ఆశ, ఒక ఆత్మ మారినా చాలు కదా. సరే వెళ్ళాను నేను నెక్స్ట్ వీక్ అదే రోజున ఆమె చెప్పిన టైంకి వెళ్ళాను. వెళితే సరే ఇంటి ముందుకు వచ్చి నుంచున్నాను. ఆమె వచ్చింది, అయ్యా ప్రార్థన చేయండి. ఎక్కడ రోడ్డు మీద నుంచే పెట్టి. నేను ఇంటికి పిలిచి కనీసం నీళ్ళన్నా ఇచ్చిద్దేమో, కొంచెం నీళ్లు తాగి కాస్త ఆమెకి ఏమన్నా సువార్త చెప్దామేమో అని చెప్పి నేను చూస్తుంటే ఆమె వచ్చి రోడ్డు మీద నుంచోబెట్టి ఆ ప్రార్థన చేయండి. అమ్మా కాదమ్మా ఇంట్లోకి వెళ్తే ఇంట్లో చేస్తానమ్మా అంటే, కాదు ఇంట్లో కాదులే, ఇంట్లో మేము వేరేది పెట్టుకున్నాం, లేదు ప్రార్థన చేయి.
నాకు కోపం వచ్చింది, ఆమె మీద కాదు, నా మీద నాకే కోపం వచ్చి ఇంక వెంటనే దగ్గరలో మందిరం ఉంటే ఆ మందిరంలోకి పోయి, నేను వచ్చింది ఎందుకయ్యా యేసయ్యా, ఎందుకు వచ్చింది? నీ పని కోసమే కదా, అసలు ఏంటయ్యా నువ్వు, అసలు ఆమె ఏంది అసలు అని చెప్పి నేను ఆయన మీద కోపడతా ఉన్నా. ఆ ప్రేమ కలిగిన దేవుడు నాతో, అయ్యా ఆ చిన్న అవమానానికే నువ్వు అంతలా ఫీల్ అయిపోతున్నావే, ఆ చిన్న ఇబ్బందినే తట్టుకోలేక రగిలిపోతున్నావే, ఇదిగో నిన్ను రక్షించుకోవటానికి అంతకంటే మరి ఎక్కువ పడ్డా నేను, అంతకంటే ఎక్కువ అవమానాలు పడ్డాను. నడి వీధిలో నిలబెట్టింది అన్నావు కదా, నడి వీధిలో నన్ను కొరడాతో కొడతంటే భుజం మీద సిలువ వేసి నన్ను కలువరి కొండకు ఈడ్చుకుని వెళ్తా ఉంటే, తీసుకుని వెళ్తా ఉంటే, ఆ రోజు నేను నిన్ను అక్కడ చూశాను, నేను అక్కడ చూశాను నిన్ను. నా వీపు మీద కొరడాలు కొడతంటే నిన్ను నొప్పిని చూడలా. ఇదిగో నువ్వు కాపాడబడి, నువ్వు రక్షింపబడి, నువ్వు నా దగ్గరికి రావటం చూశానయ్యా. నువ్వు రక్షింపబడి, నువ్వు మారు మనసు పొంది, నువ్వు నా సేవ చేయటం చూశాను. అందుకనే ఆ నొప్పులు నాకేమనిపించలా, ఆ దెబ్బలు నాకేమనిపించలా, ఆ తిట్లు నాకేమనిపించలా, ఆ అవమానాలు నాకేమనిపించలా, ఆ ఉమ్ములు నాకేమనిపించలా. ఎందుకన్నా తెలుసా? అవి మొత్తం భరిస్తూ నేను నిన్ను చూసుకున్నానయ్యా అన్నాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం. ఆ మాట అన్న తర్వాత ఇంకా లేచి హ్యాపీగా వెళ్ళిపోయా. ఎందుకన్నా తెలుసా? పంపించిన వాడు ఆయనే కాబట్టి ఆయనే చూసుకుంటాడు అని ఒక నమ్మకం నాకు. దేవునికి స్తోత్రం. దేవునికి.